యేసయ్య మనలోకి వస్తున్నాడు అంటే సంపూర్ణంగా ఆయన ఎలా ఉన్నాడో, ఆయన మాట, ప్రేమ, స్వస్థపరచడం, జాలి, దయ, క్షమ అన్ని అన్ని ఆయనలో గుప్తమై ఉంటాయి. ఇప్పుడు ఆయన మనలోకి వస్తే మనకి ఏమి కావాలో అది ఆయన మనకి అనుగ్రహిస్తాడు. ఒళ్ళు నొప్పులు ఉన్నాయి ప్రభువా, తలనొప్పులు ప్రభువా అంటే తీసుకో ఆహారం అని చెప్పని మొదటి పేతురు 2:24 ఇస్తాడు. హల్లెలూయా. అయ్యా, నాకు పరలోక సంబంధమైన ఆశీర్వాదం కావాలయ్యా అంటే తీసుకో అని చెప్పని ఎఫెసీయులకు 1:3 ఇస్తాడు. ప్రభువా, నాకు అబ్రహం ఆశీర్వాదం కావాలయ్యా అంటే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము ఆ వచనాలు ఇస్తాడు. మనకి ఏది కావాలో ఆయన దగ్గరే ఉంది. ఇప్పుడు నువ్వు ఆయన ఆహ్వానించుకుంటే ఆయన నీలోకి సాధారణంగా రాడు. ఆయన్ని కొన్ని పక్కన పెట్టి రాడు. ఆయన ఏది ఆయన కలిగి ఉన్నాడో సమస్తం తీసుకొని నీ దగ్గరకు వచ్చి నువ్వు ఆహ్వానిస్తే నీలోకి వచ్చి నీకు కావాల్సి ఇస్తాడు ఆయన.